అండి చేప ముక్కలు ఫ్రై చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానని చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పసుపు, 2 స్పూన్లు కారం అండి, గరం మసాలా, జీలకర్ర ధనియాల పొడి అండి, సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. ఇందులోనే కాస్త నిమ్మరసం కొద్దిగా అండి, ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి. వీటిని అయితే బాగా సపరేట్గా కలుపుకోవాలండి. ముక్కల మీద వేయడం వల్ల ఏంటంటే కలవదు అన్నిటికీ కూడా. ఇందులో కాస్త ఆయిల్ పోస్తానండి ముద్ద కింద రావడానికి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఈ ముద్దని ఒక్కొక్క ముక్కకి ఇలా రాసుకుని పట్టించుకోవాలండి బాగానే. ఈ విధంగా అయితే మొత్తం ముక్కలు అన్నింటికి మనం పట్టించుకోవడానికి బాగుంటుందండి. అదే మామూలుగా పైన జల్లేసామనుకుంటే ముక్కలు పట్టదు అది, అంటే ఒక ముక్క పట్టి ఒక ముక్క పట్టదు. ఇలా ఒక్కొక్క ముక్కకి పట్టించుకుని బాగా నానబెట్టుకోవాలండి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోనండి, ఈ విధంగా మొత్తం ముక్కలకి అన్నీ పట్టించేసాను. ఇవి ఒక బౌల్లో వేసేసుకుని ఒక గంట పక్కన పెట్టేసుకుందామండి. బాగా నానితే ఉప్పు కారం బాగా పట్టి బాగుంటాయండి ఫ్రై. ఇవి ఒక గంట ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు, లేదంటే పక్కన పెట్టేసుకోవచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, పక్కన పెడుతున్నాను. ముక్కలు అయితే బాగా నానిపోయానండి, ఒక గంట నానబెట్టాను. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే పోసుకుందామండి. నాన్ స్టిక్కే కనుక ఆయిల్ మరీ ఎక్కువ ఏం పట్టదు. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ముక్కలు వేసుకుందాం. ముక్కలు అయితే ఈ విధంగా ఎలా సర్దేసుకోవాలండి. ఇవైతే లో ఫ్లేమ్లో నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఒక పక్క అయితే ఎగిపోయినాయండి, రెండో పక్క తిరిగేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే ఇవి వేపుకోవాలి మనం, లేకపోతే లోపల పచ్చి ఉండిపోయి పైన ఎగిపోద్దండి, లోపల పచ్చి ఉండిపోద్ది. చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర చల్లేసుకుని దించేసుకోవడమే. ఇదిగోండి, లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా వండుకుంటే బాగుంటుంది. చూసారుగా ముక్క కట్ట విడవకుండా బాగా వచ్చింది ఫ్రై. ఇదిగోండి, నచ్చితే లైక్ చేయండి.